హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ వీడియోలో అసలు ఈ విక్టరీ విత్ యాష్లోకి ఎవరికి ప్రవేశం ఉంది, అసలు ఈ విక్టరీ విత్ యాష్ అనే ఈ యొక్క ప్రజెంట్ ప్లాట్ఫామ్ వల్ల మనకు వచ్చే లాభం ఏంటి, అలాగే ఫౌండర్స్కి ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ONPASSIVE గురించి కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, ONPASSIVE అనేది ఎప్పుడు వస్తుందని. ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇందులో కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ అందరికన్నా ముందు నేను సిస్టంలోకి వెళ్ళడం జరిగింది కాబట్టి కోడ్ ఆఫ్ కండక్ట్లో నేను ఆల్రెడీ టిక్ చేశాను, అలాగే దానికి అగ్రి కూడా చేశాను. కాబట్టి ఎంతవరకు చెప్పాలో అంతకన్నా ఎక్కువగానే మీకు అన్నీ కూడా నేను ఫ్రాంక్గా నిజాలు మూడు రోజుల్లోనే చెప్పా. ముప్పై ఒకటి ఒకటి రెండో తారీఖులో మీకు మూడు రోజుల్లో ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పేశా. ఇప్పుడు నేను ఇంతకన్నా ఎక్కువగా చెప్పే అవకాశం కానీ ఏమీ లేదు, ఎందుకంటే పైనుంచి నాకు ప్రెజర్ వస్తుంది, ఎందుకంటే డైరెక్ట్గా జాయిన్ అయ్యాను కాబట్టి నాకు కొద్దిగా ప్రెజర్ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా. కాబట్టి చెప్పాల్సింది మ్యాక్సిమం చెప్పేశాను, ఇంతకన్నా గొప్పగా చెప్పాల్సింది ఏమీ లేదు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు సరైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే గతంలో కూడా మీరు ఎన్నో ఫేక్ ఇన్ఫర్మేషన్ నమ్మి ఇబ్బంది పడ్డారు. బట్ ఇప్పుడైనా సరే సరైన ఇన్ఫర్మేషన్ నమ్మితేనే మీరు ముందుకు వెళ్ళగలరన్నమాట. కాబట్టి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇట ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కుదిరిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే నా యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కానివ్వండి, వాట్సాప్ ఛానల్లో కానివ్వండి జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. దీంతో పాటు మీకు మంచి ఎర్నింగ్ సంబంధించిన విషయాలు వస్తాయి, దాంతోపాటు విక్టరీ విత్ యాష్ సంబంధించిన అప్డేట్స్ వస్తాయి, దాంతోపాటు మీ అందరికీ కూడా ఒక మంచి టీం వచ్చే విధంగా ప్రయత్నం అనేది చేద్దాం. ఎందుకంటే దాదాపు రోజు ఒక యాభై అరవై వాట్సాప్ మెసేజ్లు, ఒక ముప్పై నలభై ఫోన్ కాల్స్ వస్తున్నాయండి లింక్స్ కోసం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నాకు వచ్చేది కేవలం పది లింక్స్ మాత్రమే. ఆ పదిలో ఇన్ని వేల మందికి నేను లెక్కేసుకొని ఎవరికి ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వాలని చెప్పలేను, ఎందుకంటే నా డైరెక్ట్ టీముకి కూడా పది లింకులు సరిపోవు, ఓకేనా. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. మంచిగా ఒక ప్రయత్నం చేస్తున్నాము, ఒక కమ్యూనిటీని బిల్డ్ చేద్దాం ఈసారి. ఆ కమ్యూనిటీని ఎలా బిల్డ్ చేయాలి ఏంటనేది నేను ఆల్రెడీ నిన్న మొన్న కూడా చెప్పాను, ఒకసారి మీరు చూడొచ్చు. ఎక్కువ లేక లేకుండా మనం మిగతా విషయాల్లోకి వెళ్దాం. కాబట్టి ఇంకా ఎవరైనా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వకపోతే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఓకేనా. First of all present links అనేవి మీరు షేర్ చేసుకున్న ఆప్షన్ ఎనబుల్ అయిందా అని మీరు అడగచ్చు. అంటే ప్రజెంట్ మీరు లింక్స్ షేర్ చేయగలరంటే ఇప్పటికీ కూడా ఎటువంటి లింక్స్ మాకు షేర్ చేయడానికైతే గైడ్లైన్స్ కానివ్వండి, అలాగే దాంట్లో సెట్టింగ్ కానివ్వండి ఇంకా పనిచేయడం లేదన్నమాట, ఓకేనా. కాబట్టి ఇంకా నేను లింక్స్ అనేది ఎవరికి కూడా షేర్ చేయలేని పరిస్థితి, అది మీరు గమనించాలి. నెంబర్ టూ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏమైనా పాపప్ మెసేజ్లు కానివ్వండి, అనౌన్స్మెంట్ కానివ్వండి వచ్చినాయి అంటే అవి కూడా ఇంకా మనకి ఎటువంటిది రాలేదు, ఇది కూడా మీరు గమనించాల్సి వస్తుంది. కానీ కొన్ని ఫేక్ న్యూస్లు అనేవి ఫేస్బుక్లో చక్కర్లు కొడుతున్నాయి. అంటే ఓ రోబోట్ అనేది ONPASSIVE వాళ్ళు దుబాయ్ నుంచి లాంచ్ చేస్తారని, అదని ఇదని చాలా రకాల న్యూస్లు వస్తున్నాయి. అవి ఏవి కూడా ఇంకా మనకి అఫీషియల్గా రాలేదు. ఎందుకంటే ONPASSIVE నుంచి మనకి బిజినెస్ అనేది మళ్ళీ రీగ్రో అయినట్టయితే మళ్ళీ మనం విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ తేవాల్సిన అవసరం ఉంది, అది మీరు గమనించాలి, ఓకేనా. కాబట్టి ఇక్కడ ONPASSIVE అనేది ఇబ్బందుల్లో ఉంది, కొంతమంది ఇబ్బంది పెట్టారు, లేదా కంపెనీకే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాన్ని కొన్నాళ్ళు పక్కన పెట్టారు. అది ఎన్నాళ్ళు అనేది ఇంకా మనకు పర్టికులర్గా చెప్పాలి. ఆయన నోటి నుంచి అయితే పలానా రెండు వేల ఇరవై తొమ్మిది అని వచ్చింది, కానీ ఆ రెండు వేల ఇరవై తొమ్మిది అనేది దీని గురించి అన్నారా లేదా వేరే దాని గురించి అన్నారా అనేది కూడా ఎవరికి పర్టికులర్గా తెలియదు. ఓకేనా? కాబట్టి ఆన్పాసివ్ నుంచి మీకున్న ఏదైతే ఇన్కమ్గా ఉందో ఆ ఇన్కమ్ కానివ్వండి, ఆన్పాసివ్లో ఉన్న మీ టీములు కానివ్వండి, మల్టిపుల్ అకౌంట్స్ కానివ్వండి, ఈ కొత్త దాంట్లోకి మెర్జ్ అవ్వమాట. కేవలం ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఎవరైతే ఆల్రెడీ ఈ ఆన్పాసివ్ కంపెనీని నమ్మి, అంటే ఆన్పాసివ్లో ఇన్ని సంవత్సరాలు జర్నీ చేసిన తర్వాత కూడా ఆయన ఏది తెస్తే, అంటే సీఈఓ గారు ఏది తెస్తే దాని మీద మేము నమ్మకంతో ఉంటాము. ప్రజెంట్ అది రన్ అవ్వట్లేదు, అది పక్కన పెట్టారు కాబట్టి ఆన్పాసివ్ని మేము దీని ద్వారా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం అన్న వాళ్ళ కోసం మాత్రమే ఈ విక్టరీ విత్ యాష్. ఓకేనా? అలాగే ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఏమీ బిజినెస్ కాదు. ఓకేనా? ఈ విక్టరీ విత్ యాష్లో మీరు జాయిన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకోగానే లేదా కేవైసీలు చేసుకోగానే డబ్బులు పడిపోతాయి అంటే అలాంటివి ఏమి ఉండవండి. ఇందులో మనకి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ట్రైనింగ్స్ ఉంటాయి, లైవ్ ట్రైనింగ్స్. ఆ ట్రైనింగ్స్ దేనికి ఉంటాయంటే మన కొత్త బిజినెస్ రాకముందు, అంటే మన కొత్త బిజినెస్ అనేది ఏదైతే ఉందో ఆ కొత్త బిజినెస్లోకి వెళ్ళకముందే ముందుగా మనం ప్రిపేర్ చేస్తారు. ఈ కొత్త బిజినెస్ ఇలా ఉంటుంది, ఈ కొత్త బిజినెస్లో సెట్టింగ్స్ ఇలా ఉంటాయి, ఈ కొత్త బిజినెస్లో ఆప్షన్స్ ఇలా ఉంటాయి, ఇలా ప్రోడక్ట్స్ ఇలా ఉంటాయి, మొత్తం కూడా మనకు ఫుల్ ట్రైనింగ్ ఇస్తారు. అప్పుడు మనకు నమ్మకం ఉన్నప్పుడు మనం ముందుకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి విక్టరీ విత్ యాష్లోకి రాగానే మీరు లాగిన్ చేయాలి. లాగిన్ పూర్తిగా లోపలికి వెళ్ళకముందే కేవైసీ కూడా చేయాలి. అంటే ఇక్కడ లాగిన్ ప్లస్ కేవైసీ అయిన తర్వాతే లోపల సైట్లోకి వెళ్తారన్నమాట. ప్రజెంట్ ఆల్రెడీ ఈ సైట్లో ఏం పని చేస్తున్నా ఏం పని చేయట్లేదు అన్నది కూడా నేను నిన్న వీడియోలో అయితే చెప్పడం జరిగింది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉండండి. నేను చెప్తూనే ఉన్నాను, కంగారు పడాల్సిన అవసరం లేదు. కొంతమందికి లింక్స్ రాలేదు కాబట్టి లింక్స్ రావడం ఫేక్ అంటున్నారు తప్ప లింక్స్ అయితే వచ్చాయి. ఓకేనా? ఇక్కడ దిలాన్ సార్ గారు నుండి చాలామంది కూడా కన్ఫర్మ్ చేశారు, ఎందుకంటే లింక్ మాకు వచ్చింది, మాకు తెలియకుండా ఉన్నది కదా. కాబట్టి ఎవరైతే ఎక్కువ హడావిడి చేసి ఎక్కువ హైప్ క్రియేట్ చేశారో వాళ్ళకి లింక్ రాలేదు. నేను ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టే చెప్పాను. మంచి వస్తే మంచి చెప్పాను, చెడు వస్తే చెడు చెప్పాను. ఏదో రకంగా మనకైతే లింక్ రావడం జరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి ఆ లింక్ వచ్చిందని చెప్పి నేనేమో గర్వంతో హడావుడి ఏం చేయట్లేదు, కంట్రోల్ చేస్తున్నాను ఇప్పటికైనా సరే. ఎందుకంటే హడావిడి చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, కంపెనీని చాలా రకాలుగా తిడుతున్నారు కూడా. బట్ అది ఓన్ ఒపీనియన్, మీ ఓన్ ఒపీనియన్ అండి ఇక్కడ. ఎందుకంటే నేను ఎవరిని కూడా తప్పు పట్టలేను. ఓకేనా? అది మీ ఇంట్రెస్ట్, మీ కంపెనీ మీద నమ్మకం ఉంటే నమ్మకం ఉన్నట్టు మాట్లాడండి, నమ్మకం లేకపోతే నమ్మకం లేదనే మాట్లాడండి, నమ్మకం లేకపోయినా ఉందని ఎవరు మాట్లాడరు కదా. ఓకేనా? కాబట్టి కామెంట్స్ పెట్టేటప్పుడు మీ మీ బాధ, మీ ఆవేదన నేను అన్నీ కూడా వింటున్నాను, కానీ నేను దానికి ఆన్సర్ ఇవ్వలేను. ఎందుకంటే అది కంపెనీ సైడ్ నుంచి వచ్చింది మాట, మనం సొంతంగా చేసేది ఏం కాదు. కానీ నేను వీడియోలు ఎంతవరకు చెప్పాలో అంత డెప్త్గా డీప్గా అయితే మీకు అన్ని విషయాలు కూడా చెప్తున్నా. బట్ అంతకన్నా డీప్గా చెప్పాలి, అంతకన్నా ఇంకా క్లారిటీగా చెప్పాలంటే కోడ్ ఆఫ్ కండక్ట్లో మేము అక్కడ యాక్సెప్ట్ చేసాము, కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి. ఆఖరికి అప్పటికన్నా అంతకన్నా ఎక్కువే చెప్పాను నేను, మీరు చూసే ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో అసలు ఏంటి పరిస్థితి, విక్టరీ విత్ యాష్ వల్ల మనకి ఏమైనా అమౌంట్ వచ్చే అవకాశం ఉందా అంటే ప్రజెంట్ ఈ నవంబర్లో మనకి ఈ లింక్స్ హడావిడి సరిపోద్దండి. అలాంటి లింక్స్ ఇంకా మాకు రాలేదు, మళ్ళీ మాకు రావాలి, మేము ఓ పది మందికి పంపించాలి, ఆ పది మంది ఇంకో పది పది లెక్కేసుకుంటే వంద మందికి పంపిస్తారు, ఆ వంద మంది ఇంకో పది పదికి పంపిస్తే వెయ్యి మందికి పంపిస్తారు. ఈ రకంగా లింక్ అనేది షేర్ అవ్వడానికి ఖచ్చితంగా ఈ నెల ఈ నెల అనేది కూడా ఈ లింక్ షేరింగ్లోనే వీటిలోనే మ్యాక్సిమం అయిపోవచ్చు. ఓకేనా? కాబట్టి ఈ నెలలోపు ఏమైనా మీటింగ్ కానివ్వండి, లేకపోతే ఏమైనా పాపప్ కానివ్వండి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే పాపప్లో లింక్స్ అనేవి షేర్ చేసుకునేది ఎనబుల్ చేశాను కాబట్టి అందరూ కూడా జాయిన్ అవ్వండి అన్నట్టుగా ఏదైనా చెప్తే మిగతా ఫౌండర్స్ కూడా క్లారిటీ వస్తుంది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ మీరు అందరూ కూడా వెయిట్ చేయండి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఫౌండర్స్ అందరూ కూడా ఇందులోకి రావాలని రూల్ ఏం లేదు. ఎవరికైతే విక్టరీ విత్ యాష్ అనే దాంట్లోకి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే రండి. ఓకేనా? ఖచ్చితంగా ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నాం కాబట్టి దీంట్లోకి రావాలని రూల్ అయితే ఏమీ లేదు. ఇక్కడ దీంట్లో కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు, అంటే ఫౌండర్స్, నాన్ ఫౌండర్స్ కూడా, నాన్ అఫిలియేట్స్ కూడా ఎవరైనా సరే ఈ కొత్త బిజినెస్లో జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే నేను గతంలో కూడా మీకు చెప్పాను, కేవలం ఫౌండర్స్ మాత్రమే జాయిన్ అయితే ఆరు లక్షల మందితో బిజినెస్ అనేది జరగదు కదండి. మనమే ఫ్యూచర్లో ఏమైనా ప్రోడక్ట్స్ వచ్చినాయి అనుకోండి, ప్రోడక్ట్స్ మనమే కొని మనమే సేల్ చేసుకుంటే ఉపయోగం ఉంటుంది. కాబట్టి ప్రజలకు కూడా వెళ్తుంది, ఖచ్చితంగా కస్టమర్లు కూడా జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు ఇందులో. ఇక్కడ మరి ఫౌండర్కి ఏ రకమైన బెనిఫిట్స్ ఇస్తారు అనేది మనకి ఇంకా పూర్తిగా చెప్పలే. కానీ నేను నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే నా నన్ను జాయిన్ చేసిన వాళ్ళు లీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పింది ఏంటంటే ఫౌండర్స్ కూడా ఒక మంచి బెనిఫిట్స్ ఇచ్చే విధంగా ప్లానింగ్ చేస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పాడు. మరి అది ఎంతవరకు నిజం అనేది అది ఇంటర్నల్ మ్యాటర్స్ అన్నారు, నాకు పూర్తిగా చెప్పలేదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఎంతవరకు నేను చెప్పగలను, ఎంతవరకు వాళ్ళు నాకు చెప్పారు అది మాత్రం నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? కాబట్టి ఇప్పుడైనా సరే మీరు సరైన ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, ఎందుకంటే వాట్సాప్ గ్రూపులు ఇప్పుడు కూడా విక్టరీ విత్ యాష్ అనేది లింకులకు కూడా లెక్కలేసేస్తున్నారు డబ్బులు. అంటే వెయ్యి మంది లింక్ షేర్ అయితే ఎంత వస్తుంది, లక్ష మందికి లింక్ షేర్ అయితే ఎంత వస్తుంది, పది మందికి లింక్ షేర్ అయితే ఎంత వస్తుంది అని అప్పుడే డబ్బులు లెక్కేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రాక్టికల్గా మనకి సీఈఓ గారి నోటి నుంచి వచ్చింది కదా, విక్టరీ విత్ యాష్ అనేది ఏం బిజినెస్ ప్లాట్ఫామ్ కాదు. ఓకేనా? ఇది జస్ట్ ఒక ట్రైనింగ్ ప్లాట్ఫామ్. ట్రైనింగ్ ప్లాట్ఫామ్లో ఎక్కడైనా మనకు డబ్బులు వస్తాయా? కేవలం మనకి ఇన్ఫర్మేషను, ట్రైనింగ్ మాత్రమే వస్తుంది. ఇది మీరు దయచేసి అర్థం చేసుకుంటే ప్రశాంతంగా బండి ముందుకు వెళ్తుంది. అలాగే ఈ ట్రైనింగ్ పీరియడ్ అనేది కూడా ముప్పై రోజుల నుంచి తొంభై రోజుల దాకా ఉండొచ్చు అన్నట్టుగా చెప్పారు. అంటే కొంతమంది త్వరగా నేర్చుకుంటారు, కొంతమంది లేట్గా నేర్చుకుంటారు అనమాట. మొత్తం మీద ఒక తొంభై రోజుల ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుందన్నారు. కాబట్టి ఈ ట్రైనింగ్ పీరియడ్ స్టార్ట్ చేయకముందే ఎంతమందికి జాయిన్ చేస్తారనేది మనం చూడాలి. అంటే ఒక ఆరు లక్షల మంది రాగానే స్టార్ట్ చేస్తారా, లేదంటే ఒక పది లక్షలు దాటేదాకా స్టార్ట్ చేయరా, ఇవన్నీ కూడా మనం గమనించాలి గమనించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది టీం బిల్డప్ అవ్వకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కరికి సపరేట్గా చెప్పాలని అవ్వదు. కాబట్టి మరి ఏం చేస్తారు ఇదంతా కూడా మనం గమనించాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? కాబట్టి నాకు కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి, మీకు ఎలా ఉన్నాయో నాకు కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. బట్ నేను ఎవరిని అడిగినా సరే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేవు. ఓకేనా? కాబట్టి అర్థం చేసుకొని కేవలం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ముందుకు రండి. ఎందుకంటే నా గురించో మీ గురించో కాదు, మీ ఓన్ డిసిషన్ తీసుకుని రావాలి. సారీ, నా గురించో మీ పైన ఉన్న లీడర్ల గురించో కాదు, మీ సొంతంగా మీకు ఓన్ డిసిషన్ ఉంటేనే రావాలన్నమాట. అలాగే గతంలో మీకు మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు మీకు సరిగ్గా సబ్జెక్ట్ చెప్పకపోయినా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా సరైన వ్యక్తుల్ని ఎంచుకోండి. ఓకేనా? నేనైతే ప్రతి ఒక్కరికి హెల్ప్ చేసే విధంగా ఒక కమ్యూనిటీని బిల్డ్ చేయడానికి ప్లాన్ చేశాను. దానికి సంబంధించిన వీడియోలు ఆల్రెడీ నిన్న మొన్న కూడా పెట్టాను అనమాట. కాబట్టి అవి చూడండి. అలాగే నా వాట్సాప్ ఛానల్లో, టెలిగ్రామ్లో కూడా ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సరైన ఇన్ఫర్మేషన్లు మాత్రమే వస్తాయి. అలాగే మీకు ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లు కూడా వస్తాయి. అంటే ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే కానీ లీగల్ పరంగా ఉన్నాయి కూడా వస్తాయి. ఎందుకంటే అందరూ చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు విక్టరీ విత్ యాష్లోకి వచ్చాక కూడా ఇంకా చాలామంది నార్త్ సైడ్ వాళ్ళు కానివ్వండి, మన తెలుగు వాళ్ళు కానివ్వండి, వేరే చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా తప్పదు మనకి, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకేనా? దేన్ని కూడా అపార్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే నేను చెప్తున్న ఈ వైరల్ పే వన్ ఆపర్చునిటీ ఒక రేంజ్లోకి వెళ్ళబోతున్నాయి. అవి వెళ్ళిన తర్వాత అయ్యో మనం అప్పుడు జాయిన్ అవ్వలేదని బాధపడే కన్నా ముందుగానే జాయిన్ అయితే బెటర్ అన్నమాట. ఓకేనండి, thank you. వీడియోలు ఇంతే ఉంది. అలాగే నా రెండో ఛానల్లో కూడా వీడియో వస్తుంది వన్ ఆపర్చునిటీకి సంబంధించి, ఖచ్చితంగా అది కూడా చూస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you all.